అందరికీ నమస్కారం అండి. నా పేరు మల్లాది నాగమణి అలియాస్ ఉప్పులూరు నాగమణి. మా నాన్నగారి పేరు ఉప్పులూరు శ్రీకృష్ణమూర్తి గారు, మా అమ్మగారి పేరు ఉప్పులూరు కమల. ఈ ల్యాండ్ అంతా మా మాదే. అటు అదిగో అది ఉప్పులూరు శ్రీకృష్ణమూర్తి గారు పొంత అంటారు అది. ఇక్కడి నుంచి అక్కడ దాకా పదకొండు ఎకరాల ల్యాండ్. ఇది రెండు వేల ఇరవై రెండులో ఎవరికో జీపీ ఇచ్చారు వీళ్ళు. మా నలుగురు అన్నగారులు నా సంతకం లేకుండా మేము ఎనిమిది ఎనిమిది మంది సంతానం మా నాన్నగారికి ఉప్పులూరు శ్రీకృష్ణమూర్తి గారికి. నేను ఆఖరి సంతానం, నేను ఉప్పులూరు నాగమణిని. నా సంతకం లేకుండా రిజిస్టర్డ్గా ఒక లోక్ అదాలత్లో ఒక అవార్డు పొందారు రెండు వేల పదహారులో. దాని ప్రకారంగా అమ్ముతున్నారు. నేను కోర్టులోనే ఉన్నాను, ఇప్పుడు కూడా కోర్టు ఉంది. రెండు వేల ఇరవై రెండులో కూడా కోర్టు ఉంది. కోర్టులో ఉండగానే అమ్మారు. ఆ దాని మీద కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. పోలీస్ వాళ్ళు కూడా నోట్ చేశారు. అన్ని పేపర్స్ ఉన్నాయి ఇందులో. కానీ ఎవరైనా సరే ల్యాండ్లు కొనుక్కున్న ఈ డిటిసిపి అప్రూవల్ కూడా ముందు కూడా నాకు కమిషనర్ గారు సంతకం పెట్టారు. అయినా వీళ్ళు ఉందని చెప్పి మోసపూరితంగా అమ్ముతుంటే ఎవరన్నా కొనుక్కుంటే అది ఎవరికి చెందదు, మోసపోకండి. అందుకనే నేను విజ్ఞప్తి చేయడం అయినది ప్రజలందరికీ. నేను రాజమండ్రిలో ఉంటాను.